శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా vruschika rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు vruschika rasi అంటే ఏంటో తెలుసుకుందాం. vruschika rasi అని అంటే విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ న ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కలిపి మనం vruschika rasi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే vruschika rasi నుంచి చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. షష్టంలో గురు రాహువులు, వ్యయంలో కేతువు, లాభంలో కుజుడు, దశమంలో రవిబుధులు, భాగ్యస్థానంలో శుక్రుడు సంచరిస్తూ ఈ మాసం జరిగేటువంటి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నారు. ఈ గ్రహగతుల్ని బట్టి పరిశీలించినట్లయితే vruschika rasi వారికి దాదాపుగా తొంభై తొమ్మిది శాతం మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు, బాధలు అన్నీ కూడా ఈ మాసం పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కానీ ఒకటి రెండు రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే ఒక రెండు విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. దానికి చేయవలసినటువంటి పరిహారాన్ని కూడా మనం ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇటువంటి విషయాలన్నింటినీ మీకు సున్నితంగా, సునిశ్చితంగా, తేలిగ్గా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట vruschika rasi వారికి ఈ మాసం షష్ఠ స్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంది. చక్కగా నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుంది. రుణాలను తీర్చగలుగుతారు. ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. పట్టుదలతో, కృషితో, దీక్షతో ప్రతి పనిని విజయవంతం చేసి చూపించడం అనేటువంటిది జరుగుతుంది. ఎంత మంచి స్థితిలో ఉన్నా ఈ వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా ఒక రకమైనటువంటి వేదాంత ధోరణి మీలో డెవలప్ అవుతుంది. ఏంటంటే ఎంత సంపాదించినా తీసుకుపోయేది లేదు, మిగిలిపోయేది ఏమిటి అనేటువంటి ఒక రకమైన వేదాంత ధోరణి ఏర్పడుతుంది. అయితే అది తాత్కాలిక వైరాగ్యం మాత్రమే. ఇటువంటి దాన్ని మనం మన భాషలో శ్మశాన వైరాగ్యం అంటారు. అంటే అర్థం ఏమిటంటే ఎవరైనా ఆత్మీయులు చనిపోయినప్పుడు శ్మశానానికి వెళితే అందరి జీవితాలు ఇక్కడే పరిసమాప్తం అవుతాయి అని అనుకోవటం వల్ల మనకు ఒక రకమైన వైరాగ్య ధోరణి ఏర్పడుతుంది. అప్పటి నుంచి ఏ విషయం పట్టించుకోకూడదు అనుకుంటాం. కానీ ఆ శ్మశానం నుంచి బయటికి రాగానే, ఆ పరిస్థితుల నుంచి బయటికి రాగానే వెంటనే మాయ గమ్ముతుంది. మన యొక్క నిజ లక్షణం ఏదైతే ఉంటుందో దాని ప్రకారమే నడుచుకోవటం జరుగుతుంది. దీన్నే శ్మశాన వైరాగ్యం అంటారు. ఇది తాత్కాలికం మాత్రమే. అటువంటి వైరాగ్య ధోరణి మీకు కలుగుతుంది. అయినప్పటికీ కేతుగ్రహం పన్నెండవ స్థానంలో సంచరించడం వల్ల పుణ్యక్షేత్ర సందర్శన, పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం అనేటువంటివి తప్పనిసరిగా ఈ మాసం జరుగుతుంది. శుభకార్యాలకి ఎక్కడ జరిగినా కూడా చక్కగా మీ వంతు ప్రజెన్స్ అనేటువంటిది అక్కడ ఉంటుంది. మీ యొక్క రాక అందరికీ చక్కటి ఆనందాన్ని కూడా ఇస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి ముఖ్యంగా ఈ మాసం మీరు పూజించవలసినటువంటి దైవం ఆంజనేయ స్వామిని పూజించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. అనురాధ నక్షత్ర జాతకులు ఆంజనేయ స్వామిని ఆరాధించాలి ఈ వృశ్చిక రాశిలో. అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాద లేదా జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం వల్ల చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి, మంచి ఆరోగ్యం కలుగుతుంది, చక్కటి ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. మీ వాహనాలకి, కార్లకి, బైకులకి ఎరుపు రంగు వాహనాలు అయితే మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అట్లాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు మంగళవారం, గురువారం, ఆదివారం అదృష్టాన్ని ఇస్తాయి. ఇంట్లో శుభకార్యాల నిమిత్తం అంటే వివాహ ప్రయత్నాలు చేయడానికి వెళ్ళేటప్పుడు కానీ, ప్రముఖులని సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళని కలవడానికి వెళ్ళేటప్పుడు కానీ, పెద్దల్ని కలవడానికి వెళ్ళేటప్పుడు కానీ, ముఖ్యమైన పనులు మొదలు పెట్టడానికి వెళ్ళేటప్పుడు కానీ గురువారం, ఆదివారం, అలాగే మంగళవారం మొదలు పెట్టండి. చక్కటి సక్సెస్ అనేటువంటిది ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు శుక్రవారం కానీ బుధవారం కానీ కొత్త పనులు ప్రారంభించవద్దు. ప్రారంభించేటట్లయితే కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఉంటాయి. బుధవారం, శుక్రవారం ప్రారంభించి తీరాల్సిన పరిస్థితులు ఎప్పుడన్నా వస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే ప్రారంభించండి. ఓకే, మరి ముఖ్యంగా శుక్రవారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఈ vruschika rasi జాతకులకి కొంతకాలం పాటు ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు, డస్ట్ అలర్జీస్, సైనసైటిస్, మైగ్రేన్ వంటివి బాధ పెడతాయి. ఇటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. జపించేటట్లయితే మీకు ఆ అనారోగ్యం అనేటువంటిది తొలగిపోతుంది. ఇక ఈ మాసంలో vruschika rasi వాళ్ళకి ఈ శుక్రగ్రహ సంచార రీత్యా స్త్రీ మూలక ధనలాభం కలుగుతుంది. స్త్రీల వల్ల లాభం కలుగుతుంది. స్నేహితుల వల్ల కానీ, తండ్రి వల్ల కానీ, భర్త వల్ల కానీ మీకు ఈ మాసం మంచి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే దశమ స్థానంలో ఉన్నటువంటి ఈ రవిబుధుల సంచార రీత్యా మీ వృత్తిలో మీరు ఈ మాసం టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. ఉద్యోగంలో అయితే గ్రేడ్ వన్ ఎంప్లాయీగా గుర్తించబడతారు. వ్యాపార రంగంలో అయితే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ కాంపిటేటర్స్ మధ్యలో సూర్యుడిలాగా వెలుగొందటం అనేటువంటిది జరుగుతుంది. ఇక లాభస్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా సోదర సోదరీ వర్గం నుంచి, ముఖ్యంగా జ్యేష్ఠ భ్రాత నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ నుంచి కానీ, విదేశాల నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి బంధువుల రీత్యా కానీ మీకు చక్కటి సంపూర్ణ సహాయ సహకారాలు లభించడం అనేటువంటిది ఈ మాసం మీకు చెప్పదగినటువంటి సూచన. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది. విద్యార్థులకు కూడా విద్యాయోగం బాగుంది. ఇక అర్ధాష్టమ శని సంచారం జరుగుతున్నప్పటికీ కూడా గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం అనేటువంటిది vruschika rasi వారికి ఏర్పడి తీరుతుంది. ఇకపోతే ఈ మాసంలో బాగోని రంగం ఏమిటంటే రాజకీయ రంగంలో మాత్రం బాగోలేదు. మీ మీద ప్రజలకి వ్యతిరేకత పెరిగిపోతుంది. మీ అధికార పక్షంలో కానీ ప్రతిపక్షంలో కానీ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఒక రకమైనటువంటి బెదిరింపు కాల్స్ రావటం, థ్రెట్ ఉండటం, ఇటువంటివి జరిగే అవకాశాలు బలంగా గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులకి, ముఖ్యంగా అధికారంలో ఉన్న వాళ్ళకి మాత్రం vruschika rasi వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ అధిక భాగం శుభ ఫలితాలు ఉంటున్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం ఆంజనేయ స్వామి వారిని అర్చించండి, మంచి శుభ ఫలితాలని పొందండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఎవరైతే vruschika rasi వారు ఉంటారో, మంచి ఆరోగ్యాన్ని కాంక్షిస్తారో వాళ్ళు ప్రతి వారానికి కనీసం ఒక్కసారైనా చెరుకు రసాన్ని గనక ఆహారంగా తీసుకునేటట్లయితే చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. పరిమితమైనటువంటి యోగా, మెడిటేషన్ వంటి వ్యాయామాలు చేయండి. పరిమితంగా నడక అలవాటు చేసుకోండి. అలా చేసుకునేటట్లయితే మీకు ఉన్నటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉంటాయో అవి దాదాపుగా తగ్గిపోతాయి. మీ అనారోగ్యాలని మీకు తగ్గించుకోవటం చాలా సులువు. కానీ ప్రయత్నం చేయాలంటే వాటి మీద మీకు సెకండరీ మెథడ్స్ మీద మీకు నమ్మకం తక్కువగా ఉంటుంది. అంటే ఒక వైద్య విధానాన్ని నమ్మితే దాన్నే పట్టుకుని వేలాడతారు. ఈ ఆల్టర్నేటివ్ మెథడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని వీలైనంత వరకు పెద్దగా నమ్మడం అనేటువంటిది ఉండదు. వన్స్ ఒక్కసారి కనుక నమ్మగలిగితే చక్కటి ఆరోగ్యం అనేటువంటిది మీకు ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ నమ్మితే నమ్మిన వాళ్ళకి ప్రాణం ఇచ్చి వాళ్ళ కోసం కష్టపడి జీవితం అంతా త్యాగం చేసినటువంటి vruschika rasi వాళ్ళందరూ ఉన్నారు. జగద్గురువులు vruschika రాశిలో ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆలోచించినటువంటి, వాళ్ళు వెళ్ళినటువంటి ఆ స్థాయి ఎలా వెళ్ళగలిగారంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని డెవలప్ చేసుకోగలిగారు. అది కనుక మీరు పాటించగలిగితే మీరు మంచి ఉచ్చస్థితికి మీ మీ జాతక రీత్యా ఎంతవరకు వెళ్ళగలుగుతారో అంతవరకు తప్పనిసరిగా వెళ్ళగలుగుతారు. ఇది మరి ముఖ్యంగా ఈ మాసంలో vruschika rasi వాళ్ళకి చెబుతున్నటువంటి అతి ముఖ్యమైన రహస్య విధానం. ఇది కాస్త అర్థం చేసుకుని vruschika rasi వాళ్ళందరూ చక్కటి ఉచ్చస్థితికి వెళ్ళాలని, చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలని పొందాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.